తక్షణమే బర్లీ పొగాకు కొనుగోలు, లేకపోతే 5న సీఎం కార్యాలయం ముట్టడి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి నిర్ణయం అంటూ విశాలాంధ్రలో గుంటూరు ఎడిషన్లో మంగళవారం ఒక వార్త వచ్చింది. చూద్దాం అదేంటో. విశాలాంధ్ర గుంటూరు. బర్లీ పొగాకుని గతేడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 18,000కు తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగం భవన్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు వై కేశవరావు అధ్యక్షతన ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశం సోమవారం జరిగింది. వైట్ బర్లీ, nallabarly పొగాకు సాగు చేసిన రైతులు అమ్ముకోవడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి చర్చించారు. గతేడాది 18,000 కొనుగోలు చేసిన వైట్ బర్లీ పొగాకు 4 నుంచి 5 వేలకు మాత్రమే పరిమితం చేయడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. nallabarly పొగాకు అడిగే నాదుడే లేదని చెప్పి స్పష్టం చేశారు. బర్లీ పొగాకు అమ్మకం జరిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉందని సమావేశం స్పష్టం చేసింది. పొగాకు రైతుల సమస్యలు పరిష్కరించకపోతే మే 5న ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడిస్తామని, ఇందుకు రైతులు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. పొగాకు కొనుగోలు చేసేదాకా ఉద్యమాలు కొనసాగాలని, రైతు సమస్య పరిష్కారం కోసం త్వరలో చేపట్టే ఉద్యమంలోకి రావాలని బర్లీ రైతులను పిలుపునిచ్చారు. దశల వారీగా ఆందోళనకు సమావేశం రూపకల్పన చేసిందని, తక్షణమే పొగాకు పండించే ప్రాంతాల్లోని సంఘాలతో సమావేశాలు నిర్వహించాలని చెప్పారు. 25వ తేదీలోపు సదస్సులు జరిపి ఉద్యమానికి సన్నద్ధం చేయాలన్నారు. 30వ తేదీలోపు ఎంపీ, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందజేయాలని, పొగాకు కొనుగోలు చేసే విధంగా వివిధ కంపెనీలకు కూడా వినతి పత్రాలు ఇవ్వాలని నిర్ణయించారు. మే 5న చలో ముఖ్యమంత్రి కార్యాలయం నిర్వహించాలని, పొగాకు రైతుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. సమావేశంలో why Keshavarao, Kolla Rajamohan, P Jamalaiah, Venkatareddy, Thota Anjaneyulu, Mannava Hariprasad తదితరులు పాల్గొన్నారు.